రెండు కప్పులు మొక్కజొన్న పిక్కలు తీసుకున్నాను.
జార్లో వేసుకొని ఇలాగా మిక్సీ చేసుకున్నాను.
చల్లులు కొన్ని తీసుకోవాలి. మిర్చి మనకి కారంకి తగ్గట్టుగా తీసుకోవాలి. అల్లం, వాము హాఫ్ స్పూన్, జీలకర్ర హాఫ్ స్పూన్, వీటిని మిక్స్ చేసుకోవాలి. ఇది ఇలా మిక్స్ అయ్యింది కదా, దీన్ని వచ్చి ఇందులో కలుపుకోవాలి, బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో టూ స్పూన్స్ శనగపిండి, టూ స్పూన్స్ బియ్యం పిండి తీసుకున్నాక ఒక ఆనియన్ తీసుకొని దాన్ని ఇలాగా గుండగా తరుముకోవాలి. కరివేపాకుని తీసుకోవాలి. ఇది ఆప్షనల్ అండి. కొత్తిమీర మేము కొంచెం కొత్తిమీర వేసుకున్నాను అండి. మీకు నచ్చకపోతే వేసుకోవద్దు, వేసుకోవాలనుకుంటే వేసుకోండి. నేను వేసుకున్నాను. టేస్ట్కి సరిపోయినంత సాల్ట్. ఇవన్నిటిని మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. అండి ఇలా వడలు వేసుకోండి. చూడండి, మొక్కజొన్నలు వడ బాగా ఫ్రై అయ్యాయి కదండి.
ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి please. Thank you for watching.